హలో హాయ్ నమస్తే, welcome back to my channel. ఇవి అమృతపాణి చెట్లు. మా అయితే ఈ చెట్లు తొమ్మిది నెలలైంది పూడ్చి ఎండిపోతున్నాయి అనమాట. ఆకు కోసి పిల్లలకు పోసినాము. ఎండిపోయేటప్పుడు అమృతపాణి చెట్లు ఫస్ట్ స్టేజ్ అనమాట ఇది. మొత్తం అయితే నాలుగు వేల ఐదు వందల చెట్లు. ఇవి సెకండ్ స్టేజు. ఇది వచ్చేసి థర్డ్ స్టేజు. నెక్స్ట్ వచ్చేసి గెలంతా ఎండిపోయిన తర్వాత గెల చూడండి, మొత్తం వచ్చేసి పదహారు జీబులు పోయినాయి అన్నమాట. మీ సైడ్ అమృతపాణి చెట్లు ఎన్ని జీబులు ఎండిపోతాయో కామెంట్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు ఉంచచ్చు, నాకైతే అందలేదన్నమాట సరిగ్గా. మేమైతే ఈ పువ్వును అమ్ముతామన్నమాట మూడు రూపాయలు. వీటితో అయితే తాలింపు బజ్జీలు చేసుకోవచ్చు అనమాట ఈ కాడలతో. మీలో ఎంతమందికి అమృతపాణి పువ్వులతో తాలింపు చేసి బజ్జీలు చేసే తెలిస్తే కామెంట్ చేసి షేర్ చేయండి. చూడండి, ఇదంతా అమృతపాణి తోట అనమాట. Please subscribe my channel, support my channel.